మన ప్రాంతంలో టిఫిన్ అంటే మొట్టమొదటిగా ప్రాధాన్యత ఇచ్చేది ఇడ్లీకే. ఇడ్లీలు శరీరానికి అవసరమైనటువంటి శక్తిని ఇస్తాయి. ఈ ఇడ్లీ పిండి పులుస్తుంది కాబట్టి వీటిలో ప్రోబయాటిక్స్ ఉండే అవకాశం ఉంది. ఇవి పొట్టలో మంచి బ్యాక్టీరియా పెరగటానికి సహాయపడతాయి. అలాగే ఇడ్లీ అనేది ఆవిరితో ఉడుకుతుంది కాబట్టి ఏ విధమైన నూనె నెయ్యి అవసరం లేదు కాబట్టి కొలెస్ట్రాల్ సమస్యలు ఉండవు. అలాగే ఇడ్లీలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి, ప్రోటీను, ఫైబర్, కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉంటాయి. ఈ ఇడ్లీలు తింటే తేలికగా జీర్ణం అవుతుంది కాబట్టి జ్వరం వచ్చినా, లేకపోతే ఏదైనా అనారోగ్యం సంభవించినా, లేకపోతే ఏదైనా శస్త్రచికిత్సలు జరిగినా అల్పాహారంగా ఇడ్లీకి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఇడ్లీలు తినడం వల్ల కడుపు నిండినటువంటి అనుభూతి ఉంటుంది, అలాగే తేలికగా జీర్ణం అవుతుంది. గుండె, కాలేయం పనితీరు కూడా ఇవి మంచివి అని చెప్పి తెలుస్తోంది. ఇడ్లీని సాంబార్తో తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి తెలుస్తోంది. అలాగే వేరుశనగ గుళ్ళు చట్నీ కానీ శనగపప్పు చట్నీతో కానీ తీసుకోవడం మంచిదని చెప్పి తెలుస్తోంది. ఇడ్లీలో డెబ్భై శాతం ఉప్పుడు రవ్వ ఉంటుంది కాబట్టి ఇడ్లీలు మూడుకి మించి తీసుకోకపోవటం కోకుండా ఉండటం మంచిది. రాత్రిపూట భోజనం మానేసి టిఫిన్ తింటున్న వాళ్ళు కూడా నాలుగు ఇడ్లీ మించకుండా తినడం మంచిది అని చెప్పి తెలుస్తోంది.